అది బాగా సపోర్ట్ చేసి విజయ్ దగ్గరికి వెళ్ళటం కోసం చూస్తున్నారు. వితౌట్ విజయ్ సపోర్ట్ తమిళనాడులో ఒక సీటు కూడా రాదు వీళ్ళకి. అక్కడ ఒక ఐపీఎస్ ఆఫీసర్ కర్ణాటక క్యాడర్లో ఉన్న తమిళియన్ అన్నామలై కుప్పుస్వామి అని, ఆయన చాలా ఛాలెంజింగ్, మంచి మాటగారు, ఫెంటాస్టిక్ ఇంగ్లీష్, తమిళ్ అన్నీ మాట్లాడగలిగిన 200% బీజేపీ పర్సన్ అతను, మోడీ గారి పర్సన్. అతను కూడా గెలలేదు. 17 సీట్లు గెలుస్తానని ఛాలెంజ్ చేశాడు, తను కూడా గెలలేదు కోయంబత్తూరులో. ఇప్పుడు అతని మీద ప్రయోగించడం కోసం ఓ పక్కన చిరంజీవిని, ఓ పక్కన పవన్ కళ్యాణ్ని, వీళ్ళందరినీ కూడగొట్టుకుని విజయాన్ని కన్విన్స్ చేయడానికి వెళ్తున్నారు. ఇప్పుడు నువ్వు బీజేపీకి రాని, నేను రానంటున్నాడు. నాకు సిద్ధాంతాల ప్రకారంగా నేను బీజేపీకి ఎగెనెస్ట్, అక్కడ రాష్ట్రంలో అభివృద్ధి ప్రకారంగా డిఎంకేకి ఎగెనెస్ట్ అని ఎదురుకొస్తున్నాడు రోరింగ్ లైన్ లాగా. ఒక 10 ఎవరో pawan kalyan కలిస్తే ఎంతమంది వస్తారో అంతమంది వచ్చారు మొన్న. వెల్ ఆర్గనైజ్డ్, మధ్యన ఒక మంచి స్టేజ్ అది కట్టి చాలా బాగా ఆర్గనైజ్ చేశారు. అది అతను ఆ లెవెల్లో వెళ్తున్నాడు. అది.